Hi hello friends, welcome to my Ramja Global Net channel. ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటి అంటే, చాలామందికి అయితే కొన్ని కోరికలు అయితే ఉంటాయి. అంటే నా పేరుని ఒక సినిమాటిక్ ఎడిషన్లో నేను చూడాలి అంటే అలా ఒక ఎడిట్ చేసుకోవాలి అని అయితే చాలామందికి అయితే ఉంటుంది. ఎస్, ఈరోజు దాని గురించే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please go and subscribe to my channel. And video ఒక లైక్ కొట్టండి, అండ్ ఒక కామెంట్ చేయండి, అండ్ ఒక 10-20 మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into our channel. First of all అయితే మనం గూగుల్లోంచి ఫోటో అయితే ఒకటి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఎగ్జాంపుల్కి the Raja Saab అని అయితే నేను సెర్చ్ చేస్తున్నాను. The Raja Saab title card అని అయితే నేను సెర్చ్ చేస్తున్నాను. మనకైతే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోకి అయితే ఫోటో అయితే వచ్చింది కదా, దీన్ని అయితే నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసుకుంటాను. ఈ App Link అనేది మీకు కింద ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడ త్రూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా ఆ యాప్లోకి వెళ్ళిపోతున్నాను. మనం చూసుకుంటే మనం ఆ యాప్ యొక్క ఇంటర్ఫేస్ వచ్చేసి మనకైతే ఇలాగైతే కనిపిస్తుంది. మీకైతే మిడిల్లో ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, సర్కిల్, దాని మీద అయితే క్లిక్ చేయండి. లోగో మీద మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలాగైతే వస్తుంది. మన ఇక్కడైతే ప్లస్ సింబల్ అయితే కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ upload photo and upload file అని అయితే ఉంటుంది. మనం అప్లోడ్ ఫోటో మీద అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకుంటే ఇమేజెస్ అయితే వస్తాయి. ఇక్కడ మనం అయితే డౌన్లోడ్ చేసుకున్నాం కదా, అది దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ యారో మార్క్ అయితే కనిపిస్తుంది. యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడైతే డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చాను, మీరు దాన్ని కాపీ చేసుకొని ఇక్కడైతే పేస్ట్ చేసుకుంటే మీకైతే ప్రాంప్ట్ అనేది ఇలాగైతే వస్తుంది. ఇక్కడ ఉన్న ఈ నేమ్ని రిమూవ్ చేసేసి మీ నేమ్, మీకు ఏ నేమ్ కావాలో ఆ నేమ్ ఇక్కడైతే మీరు టైప్ చేసుకోవాలి. ఒక విషయం, లెటర్స్ అనేది 4 to 8 letters వరకు అయితే ఇది అయితే యాక్సెప్ట్ చేస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా చూసి మీరైతే దీంట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు నా నేమే పెడుతున్నాను. మళ్ళీ ఇక్కడ మనకి ఇక్కడ పైకి యారో మార్క్ అయితే చూపిస్తుంది కదా, దీని మీద అయితే ఒకసారి క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే మనకైతే ఇక్కడ మనం ఇచ్చిన ప్రాంప్ట్కి రీప్రాంప్ట్ అయితే అది ఇస్తుంది. ఇక్కడైతే మనకి మన ఇమేజ్ అనేది ప్రిపేర్ అయింది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ your master piece అని అయితే ఉంది కదా. మనకు ఒక 1 మినిట్ పడుతుంది. 1 minute 1 or 2 minutes అయితే మనకి పడుతుంది టైం ఈ ఇమేజ్ అయితే కంప్లీట్ అవ్వడానికి.
అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ పక్కన అయితే డౌన్లోడ్ సింబల్ అయితే కనిపిస్తుంది. మన cinematic logo and title card అయితే మనకి ఇక్కడైతే రెడీ అయిపోయింది అనమాట. యాజ్ it is అయితే ఉంది. అంటే కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి, కాకపోతే మనకైతే యాజ్ it is మనకు ఫీలింగ్ అయితే ఈ యాప్ అనేది మనం ఇచ్చిన ప్రాంప్ట్ ద్వారా అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి కింద డౌన్లోడ్ ఆప్షన్ అయితే చూపిస్తుంది కదా, దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే పైన image save to your device అని అయితే మనకి వస్తుంది. ఇలాంటివి ఒక 2-3 అయితే నేను ఆల్రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు మీకైతే అది చూపిస్తాను. మీరు ఈ వీడియోని లాస్ట్ దాకా చూసారంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. కాబట్టి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కొట్టండి, నాకు మోటివేషన్ లాగైతే ఉంటుంది. అండ్ ఈ వీడియోలో నేనేమైనా చిన్న మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే కామెంట్ రూపంలో తెలపండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 10-20 మెంబర్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి.